దాదాపు 287 రోజులు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు నాసా నుంచి ఎంత మేర పరిహారం అందుకుంటారనే విషయమై చర్చ జరుగుతోంది. 8 రోజుల యాత్ర కాస్త 9 నెలల పాటు కొనసాగడంతో వారి జీతభత్యాలు ఎలా ఉంటాయనే ఆసక్తి నెలకొంది. సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లకు నాసా ఏమైనా అదనంగా చెల్లిస్తుందా? చెల్లిస్తే ఏ మేర ఉంటుందనేది ఈ కథనంలో చూద్దాం.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి 8 రోజుల పర్యటనకు వెళ్లిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు 9 నెలలు అక్కడే గడపాల్సి వచ్చింది. వీరికి నాసా ఏమైనా అదనంగా చెల్లిస్తుందా అనే అంశం ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో నాసా విశ్రాంత వ్యోమగామి క్యాడీ కోల్మన్ కీలక విషయాలు వెల్లడించారు. అంతరిక్షంలో నిర్దేశిత సమయం కన్నా ఎక్కువ కాలం పనిచేసిన వ్యోమగాములకు అదనంగా ఎలాంటి చెల్లింపులు ఉండవని స్పష్టం చేశారు. ఫెడరల్ ఉద్యోగులు అయినందువల్ల అంతరిక్షంలో వ్యోమగాములు పనిచేసిన కాలాన్ని భూమ్మీద సాధారణ పర్యటన చేసినట్లుగానే పరిగణిస్తారని చెప్పారు. సాధారణంగా వచ్చే జీతంతో పాటు ఐఎస్ఎస్లో ఆహారం, బస ఖర్చులను నాసా భరిస్తుందన్నారు. ఈ తరహా అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నప్పుడు మాత్రం అదనంగా రోజుకు $4 అంటే భారత కరెన్సీలో సుమారు 348 రూపాయలు మాత్రమే వచ్చే అవకాశముందన్నారు. 2010-11 మిషన్లో భాగంగా 159 రోజుల పాటు తాను ఐఎస్ఎస్లో ఉన్నానని, అందుకు మొత్తంగా $636 మాత్రమే నాసా అదనంగా చెల్లించిందని తెలిపారు. ఈ లెక్కన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లకు 9 నెలలకు గాను దాదాపు $1148 అంటే సుమారు ₹1,00,000 మాత్రమే అదనంగా పొందే అవకాశముందని తెలుస్తోంది. నాసా ఉద్యోగులు అమెరికా ప్రభుత్వ ఉద్యోగులు పొందే జీతభత్యాలే పొందుతారు. వ్యోమగాములకు జనరల్ షెడ్యూల్ GS-13 నుంచి GS-15 కింద చెల్లింపులు ఉంటాయి. సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు అత్యధిక గ్రేడ్ GS-15 grade pay జీతం అందుకుంటున్నారు. దీని ప్రకారం వారి వార్షిక వేతనం $125,133 నుంచి $162,672 ఉంటుంది. భారత కరెన్సీలో సుమారు 1,08,00,000 రూపాయల నుంచి 1,41,00,000 రూపాయల మధ్యన ఉంటుంది. దీనికి అదనంగా మరో $1,100 నాసా చెల్లించనుంది.